హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. Friends, నా ప్రీవియస్ వీడియో మంచి రెస్పాన్స్తో పాటు అలాగే మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. అలాగే చాలా మంది చూడని వాళ్ళు ఉంటారు. నా ఈ వీడియోలో కింద అయితే దాని లింక్ అయితే పెడతాను, చూడని వాళ్ళు చూడండి. సో ఫ్రెండ్స్, అసలు విషయానికి వస్తే ఈ రోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేయండి. సో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా దీన్ని పూర్తిగా వాచ్ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కంటెంట్ మీకు ఈజీగా అర్థమవుతుంది. సో my dear friends, ఈ వీడియోలో చెప్పే కంటెంట్ చాలా మందికి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మిస్ కాకండి, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Let's go. My dear friends, మన భారతదేశంలో గతంలో ఒక అయితే సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో ఒక రెండు కేటగిరీల సైకాలజీ ఉన్న వాళ్ళని డివైడ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మొదటిగా మనం చూసినట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్స్ ఎలా ఆలోచన చేస్తారంటే, చిన్నప్పటి నుంచి అంబిషన్, కళల గురించి కలగన్న తర్వాత కొన్ని సంవత్సరాల అయిన తర్వాత ఆ కళని రీచ్ అయిన తర్వాత రీచ్ అయిన కొన్నేళ్లకు వాళ్ళకు అందుట్లోనే అసంతృప్తిగా చాలా నిరాశ నిస్పృహలతో జీవితాన్ని అలాగే కొనసాగిస్తూ అలాగే కొన్ని రకాల వ్యసనాలకు అలవాటు పడతారని చెప్పేసి ఈ సర్వే అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దీనిలో మోర్ ఓవర్ ఏమి అయినా తీసుకోండి, దీనిలో జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే తీసుకోండి, వాళ్ళ లక్ష్యం రీచ్ అయిన తర్వాత సక్సెస్ ని ఎప్పుడైతే పొందిన తర్వాత చాలా హ్యాపీగా మాత్రం ఉండట్లేదు అని చెప్పేసి ఈ సర్వే ద్వారా మనం చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిగతా థర్టీ పర్సెంట్ పీపుల్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ అంబిషన్ కావచ్చు, వాళ్ళ కలలు కావచ్చు, చాలా త్వర త్వరగా రీచ్ అయిన తర్వాత అక్కడే ఉండకుండా మిగతా వేరే కలల్ని, వేరే అంబిషన్స్ ని, వేరే ఇతర ఎక్కడ వయసుతో సంబంధం లేకుండా వేరే ఇతర వేరే యాక్టివిటీస్ నేర్చుకోవడానికి చాలా ఇష్టంగా ఉత్సాహంతో జీవితాన్ని గడుపుతూ ఉంటారని చెప్పేసి ఈ సర్వే ద్వారా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటికే మీకు చెప్పాను కదా, ముందు చెప్పినట్టు ఈ వీడియోలో ఖచ్చితంగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి. మీరు సెవెంటీ పర్సెంట్ పీపుల్లో ఉన్నట్లయితే మీరు ఎక్కడైనా సరే ఫ్రెండ్ సర్కిల్లో కూర్చున్నప్పుడు మీరు ఓపెన్ మైండ్తో ఓపెన్ అయ్యి మీ ఫీలింగ్స్ ని షేర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు. ఎందుకంటే నా జాబ్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒకరు చెప్తే, నా నా దగ్గర కూడా ఎకనామికల్ సోర్సెస్ లేక ఎకనామికల్ గా పూరా ఉండిపోయాను, గవర్నమెంట్ జాబ్ ఉందా సరే నేను చాలా అసంతృప్తిగా ఉన్నాను అని చెప్పేసి ఇలా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ ఎక్కడైనా గ్యాదర్ అయినప్పుడు కూర్చున్నప్పుడు మీరు మీలో మీ ఇన్నర్ ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా షేర్ చేసుకున్నట్లయితే కింద కామెంట్ బాక్స్ లో అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. My dear friends, మహాభారతంలో జరిగినటువంటి ఒక సంఘటనని మీకు ఎగ్జాంపుల్ గా చెప్పబోతున్నాను. మహాభారతంలో మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ చేసినటువంటి అర్జునుడి పాత్ర మీ అందరికీ తెలిసి ఉంటుంది. అర్జునుడికి ఇంపార్టెంట్ రోల్ అయితే ఉంటుంది మహాభారతంలో. One of the most character చెప్పొచ్చు అర్జునుడికి. అర్జునుడికి ఎన్నో రకాల బిరుదులతో పాటు ఎన్నో రకాల అస్త్రశస్త్రాలలో ప్రావీణ్యత కలిగి ఉన్నవాడు. అలాగే ఎన్నో రకాల ఆయనకు పేర్లు, దాదాపు పది రకాల పేర్లు కలిగి ఉన్నవాడు. అలాగే ఎన్నో రకాల విలువిద్యల్లో ప్రావీణ్యత కలిగి ఉన్నవాడు అర్జునుడు. అర్జునుడు మహాభారత యుద్ధం సమీపిస్తున్న సందర్భంలో ఆయనకు ఒక కోరిక అయితే ఉండింది. కర్ణుణ్ణి ఆ మహాభారత యుద్ధంలో ఓడించడానికి, కర్ణుని యుద్ధంలో జయించడానికి ఈయనకు అస్త్రశస్త్రాలు ఎన్ని కలిగి ఉన్నా మహా పాశుపత అస్త్రం అనేది కావాలి. అందుకోసమని మహాశివుని అయితే ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు అయితే చేస్తాడు. తపస్సుని మెచ్చి భూలోకానికి ఆ సాక్షాత్తు మహాశివుడైతే రావడం అయితే జరుగుతుంది. వచ్చిన వెనువెంబడే అర్జున ఏమి కావాలో కోరుకో అని చెప్పి అనడం అయితే జరుగుతుంది. అప్పుడు అర్జునుడు, ఓ మహాదేవదేవ, నీకు తెలియనిదేమీ లేదు, నేను రాబో రోజుల్లో సమీపిస్తున్నటువంటి మహాభారత యుద్ధం, దీనిలో కర్ణుని నేను జయించాలి కాబట్టి నాకు మీ దగ్గర ఉన్నటువంటి పాశుపత అస్త్రం నాకు కావాలి అని చెప్పేసి కోరడం అయితే జరుగుతుంది. అప్పుడు మహాశివునికి ఏమనిపిస్తుందంటే, ఓహో, ఈయన దగ్గర ఎన్నో రకాల అస్త్రశస్త్రాలు ఉన్నప్పటికీ అసలు మహాభారతంలో పాశుపత అస్త్రం ఎక్కడ ఉపయోగించనని ఈ అస్త్రాన్ని ఈయన కోరుకుంటున్నాడు. దీనికోసం ఇంతలా తపస్సు చేశాడా? ఏదైనా ముక్తి కావాలి, వచ్చే జన్మ ఉంటూ ఉండకుండా వరం కోరుకుంటే బాగుండేది. అలాంటిది ఎలాంటి ఉ- ఉపయోగం లేనటువంటి ఈ పాశుపత అస్త్రం కోసం ఇన్నాళ్ళు తపస్సు చేశాడు. ఈయన మహాభారతంలో ఎక్కడ వాడనటువంటి ఈ అస్త్రం కోరుకుంటున్నాడు అని చెప్పేసి మహాశివుడు అయితే అనుకుంటాడు. వేరే దానికంటే మించిన వరం కోరుకుంటే నేను సంతోషిస్తుంటే, కా- కాకపోతే ఎలాంటి ఉపయోగపడని నిరుపయోగంగా ఉన్నటువంటి మహా పాశుపత అస్త్రం అసలు మహాభారతంలో ఎక్కడ వాడరు, దీన్ని కోరుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటాడు. మరొకసారి అవకాశం ఇస్తున్నా, ఈ అస్త్రం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు, వేరే కోరిక కోరుకు అని చెప్పి అంటాడు. అయినా సరే ససేమిరా ఒప్పుకోడు. నాకు మహాపాశుపత అస్త్రం అయితే కావాలి, నేను కర్ణుని జయించాలంటే పాశుపత అస్త్రం వల్లనే నేను జయిస్తానని చెప్పేసి అంటాడు. ఇక తప్పేదేం లేకుండా పోయేసరికి మహాశివుడు, సరే నీవు కోరినటువంటి ఆ కోరిక నేను ఇస్తున్నాను, మహాపాశుపత అస్త్రం నీకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మహాశివుడు భూలోకం విడిచిపెట్టి కైలాసానికి వెళ్ళిపోతాడు. డియర్ ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినటువంటి స్టోరీతో పాటు అలాగే మహాభారతంలో ఉన్నటువంటి చిన్న స్టోరీ ఎగ్జాంపుల్గా మీకు చెప్పాను కదా. ఇక్కడ ఈ రెండు స్టోరీలకు ఎక్కడ మీకు పొంతన కుదరకపోవచ్చు, కాకపోతే బాగా ఆలోచన చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఇందులో ఒక ఇంపార్టెంట్ మెసేజ్ అనేది మీకు ఉంటుంది. ఒకసారి చూడండి. సమాజంలో మనము ఎన్నో రకాల అవకాశాలు లేని వాళ్ళు, అలాగే ఎన్నో రకాల అవకాశాలు ఉన్నప్పటికీ కూడా తన స్వార్థానికి ఇంకా ఎకనామికల్ డెవలప్ కోసం ఆలోచన చేసి సమాజానికి ఎలాంటి ఉపయోగం లేకుండా తన సొంత స్వలాభం కోసం ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి ఈ మెసేజ్ ద్వారా మనమైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో మనిషి జీవితంలో అత్యాశకు పోకుండా ఎంత కావాలో అంతవరకే ఆలోచన చేసి, తన పుట్టుక కారణమైనటువంటి విషయాల గురించి శ్రద్ధ చేసి, తర్వాత సమాజం గురించి ఆలోచన చేసి సమాజంలో ఒక గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉండాలని కోరుకుంటుంది. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. Okay, next వచ్చే మంచి కంటెంట్ వీడియోలో మరొకసారి కలుసుకుందాం. అంతవరకు బాయ్, నమస్తే, జై హింద్, జై భారత్, good luck friends, bye.